ఇప్పిస్తామని చెప్పి మీరే చెప్పుకుంటారు, ఎన్నికల్లో గెలుస్తారు, అబద్ధపు హామీలు ఇస్తారు, మోసపూరితంగా మరి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు, ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు, ఏవి అమలు చేయట్లేదు. ఇది బీఆర్ఎస్ వాదన, at the same time B J P వాదన. మాకేం సంబంధం, ఫార్టీ టూ పర్సెంట్ మేము చెప్పలేదు కదా, మేము మద్దతు ఇస్తా అని చెప్పలేదు కదా అని చెప్పి మహేష్ గారు అంటున్నారు. ఏం చెప్తారు వెంకట్?
ముందుగా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ పొంది ఈరోజు ఎలక్షన్లకు పోతున్న బీసీ ప్రజానీకానికి, బీసీ నాయకత్వానికి కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రీనివాస్ గారు
ఎట్లా వెంకట్, ఎక్కడైతుంది? కాదు కదా, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఎక్కడైంది?
చెప్తా సార్ నేను సార్ నేను చెప్తా సార్ సార్ నేను చెప్తా సార్.
కాలే కదా.
ఇప్పుడు మహేష్ అన్న మహేష్ అన్న వాళ్ళు అనుకుంటే అయిపోతుంది, మేము చేయాల్సింది మేము చేసేసినాం సార్. ఒక మాట నేను చెప్తున్నా, అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు ఆ చర్చలో భాగంగా బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి గుమిగూడి ఈరోజు బిల్లుకు మద్దతు తెలిపారు. మద్దతు తెలిపిన బిల్లునే మేము పైకి పంపించినా తప్ప మేము సొంతంగా ఒక రాతపూర్వకంగా ఒకటి రాసుకొని పంపించలేదు సార్. మద్దతు తెలిపిన బిల్లు బిల్లుకే పైకి పంపించినాం. ఇంకో మాట కూడా చెప్తున్నాం. విషయం ఏంటంటే సార్, ఈరోజు బీజేపీ పార్టీ కనుక చిత్తశుద్ధి ఉంటే మా కాంగ్రెస్ పార్టీ మేమేమి మాట్లాడతలేము, ప్రభుత్వానికి మాకేదో ఇవ్వాల్సిన అంశాల మీద మేము బలంగా కొట్లాడతలేము. ఇన్ కేసు కొట్లాడినా కూడా మీరు ఎంత రాజకీయాలు చేయాలో అంతవరకు రాజకీయాలు చేస్తారు. కానీ తెలంగాణ బీసీల తరఫున మేము అడుగుతున్నాం, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఎటువంటి రాజ్యాంగబద్ధ అడ్డంకులు రాలే, దానికంతా లిబరలైజ్ అయిపోయింది, అంత ముందుకెళ్ళడానికి అవకాశం ఏర్పడింది. కానీ బీసీలకు బీసీల విషయానికి వచ్చడానికి వచ్చినప్పుడు మాత్రమే రాజ్యాంగబద్ధ అంశాలు, కోర్టులు, తీర్పులు ఇవన్నీ వస్తాయి సార్. కోర్టు చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తారు సార్, సుప్రీంకోర్టు కులగణన చేపడితే కానీ రిజర్వేషన్ అమలు చేయడానికి అవకాశం ఉండదు. కులగణన చేపట్టండి, దాని తర్వాత మీరు ఏదైనా ప్రపోజల్ తీసుకొస్తే సుప్రీంకోర్టు ఎటువంటి అడ్డంకు లేదని చెప్పి చెప్తుంది. ఎందుకు? బీసీల యొక్క బ్యాక్వర్డ్నెస్ ని దృష్టిలో పెట్టుకొని చెప్తుంది. ఈరోజు మొన్న జరిగిన ఏదైతే హీరింగ్ లో కూడా కులగణన అంశము ప్రాపర్ వేలో జరిగిందా లేదని మాత్రమే హైకోర్టు ఈ విషయంలో ప్రశ్నిస్తారు తప్ప ఈ రిజర్వేషన్ మేము అడ్డంకులని ఎక్కడ చెప్పదు సార్. అంటే దీన్ని బట్టి ప్రధానంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, ఇన్ని డిబేట్లు, ఇన్ని చర్చలు ఏ రోజు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద జరిగినప్పుడు ఏ రోజు మనం పెట్టుకోలేదు శ్రీనివాస్ గారు. కేవలం బీసీలకు ఇచ్చే దాని మీదనే మనం పెట్టుకోవాలి, దాంట్లో లోపాలను చూడాలి, ఆ లోపాలను ఎవరో ఒకరు ఎత్తి చూపాలి.
అవును,
నేను ఎస్టీఐ ఉన్నా సార్, ఈరోజు మేము ఎస్టీఐ ఉండి కూడా మా తండాలో కొంతవరకు బీసీలకు కూడా మేము ఛాన్స్ ఇవ్వడానికి అవకాశం ఏర్పడింది. ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళు అన్యాయం కాబట్టారు కాబట్టి వాళ్ళ కొంతవరకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, శ్రీనివాస్ గారు నేను ఒకటే చెప్తున్నా, బీసీలకు మేము ముఖ్యమంత్రిని చేస్తా ఉన్నామని చెప్పి మహేష్ గారు చెప్పారు ఈ మాట. బీసీలను ముఖ్యమంత్రి చేయకపోయినా పర్లేదు, కనీసం ఎల్పీ నేతను బీసీని చేయ ఇంకా ముఖ్యమంత్రిని బీసీని చేస్తారని మేమే
ఓకే వెంకట్ గారు,
నమ్ముతాము.
ఓకే
సో అది కాదు సార్, ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఒకటి అర్థం చేసుకుంది సార్.
Okay okay.
ఎవరి దగ్గర డిస్టర్బెన్స్ ఉంది సార్? సార్ డిస్టర్బ్ చేయకండి, ఇది లైవ్ డిబేట్, కొంచెం బయట సౌండ్లు వస్తున్నాయి. వెంకట్ గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. రామచంద్ర నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు
సార్ సార్ నేను మాట్లాడినా?
నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్తే. నమస్తే. ఎట్లా చూస్తాం సార్, మొత్తానికైతే ఆ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. సో కాంగ్రెస్ అయితే ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా బీసీలకు ఆ రిజర్వేషన్లు అమలు చేసి తీరుతామని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఇదంతా కోర్టులో ఒకవైపు పెండింగ్లో ఉంది. ఎనిమిదవ తేదీన మాత్రం తుది తీర్పు వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఎన్నికల సంఘం తన పని తాను చేసుకుంటూ పోతుంది. మరి ఈ అంశంలో ఎన్నికలు జరుగుతాయా?